సో ఇప్పుడు మనం జుజ్జు దదప ఇంటికి వెళ్తున్నాం.
ఏ ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
నమస్తే. ఆ, ముద్దు పెట్టేశాడు కన్నా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
అదిగోండి ఇక్కడే అల్లరి స్టార్ట్.
ఏమైందిరా?
రుద్వేదిక్ నేర్పిస్తుంది రిక్కీ. అదిగోండి.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
వెబ్బేసి కొట్టొద్దు, వెబ్బేసి కట్టేసి స్పైడర్ వెబ్.
నువ్వు హ్యాపీరా?
సర్ప్రైజ్ వా. Hi everyone, welcome back to our channel Keerthi Jai Dhanush. So ఇప్పుడు మనం జుజ్జు దదప ఇంటికి వెళ్తున్నాం.
Yeah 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 yeah. ఏ ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
వరలక్ష్మి అమ్మవారి పూజ వెళ్దామా?
పూజ ఓకే
ఓకే రుద్ర రెడీ అయిపోయావా? ఓకే, ఏం చెప్తావు జుజ్జుకి దొదప్పకి?
అన్నీ వై పద టీవీ చూద్దామని చెప్తా.
టీవీ చూద్దామని చెప్తావా? పూజ
మనం జుజ్జుంట్లోనే టీవీ చూద్దాం.
ఓకే, నమస్తే చేయాలిగా. నమస్తే చేసే అందరికి నమస్తే. ఆ, ముద్దు పెట్టేశాడు కన్నా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా sir.
I love you Manu.
I love you.
Yes, పంచ కట్టుకుందామా? పంచ వేసేసి మీకు ఒకసారి చూపిస్తాను. సో మా ఇంట్లో కూడా పూజ అయింది. అత్తయ్య దీపం పెట్టి ఆరతి ఇచ్చారు. మావయ్య ఆరతి తీసుకుంటూ, నువ్వు తీసుకో కన్నా ఆరతి మంచిగా. మా ఇంట్లో కూడా పూజ అయిపోయింది. మా ఇంటి అమ్మవారి నుంచి మీ అందరికీ బ్లెస్సింగ్. అత్తయ్య అందరికీ చెప్పండి అత్తయ్య బ్లెస్సింగ్.
మంచిగా ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలమ్మా, ఆయుర ఆరోగ్యాలతో మీరందరూ కూడా.
మావయ్య మీరు కూడా
అందరూ ఆరోగ్యంగా చల్లగా హెల్తీగా ఉండాలి. ధనలక్ష్మి కటాక్షంతో అందరూ హాయిగా ఉండాలి.
వెళ్దామా అత్తయ్య? బాయ్. అత్తయ్య కూడా చూడండి ఇలా రెడీ అయ్యారు ట్రెడిషనల్ గా. మావయ్య రుద్వేద్ మ్యాచింగ్, ఎల్లో ఎల్లో కన్నా మ్యాచింగ్. అదిగోండి ఇక్కడే అల్లరి స్టార్ట్.
ఏమైందిరా?
దాక్కున్నా.
ఎందుకు దాక్కుండా?
మళ్ళీ మరి దాక్కుదా? మా సౌండ్ వస్తే దాక్కులి కదా.
అవునవును, ఇప్పుడు రా రాదు. కొత్త మంచం ఉంది, కొత్త ఆస్కే ఉంది, పాప వస్తారంట.
ఏ నా ఇంట్లో ఆస్కే ఉండదు.
హాస్గా అంటే బెడ్. మమ్మీ కన్నడలో చెప్తున్నారు. అదిగోండి రుద్వేదు నాని పక్కన అమ్మమ్మ పక్కన చక్కగా కూర్చున్నాడు.
నేను వద్దనలా కాబు.
క్యాబ్ వద్దన్నా మరి ఎలా వెళ్తాం?
స్కూల్ నుంచి వస్తున్నప్పుడు క్యాబ్ వద్దు, తాతయ్య కారు కావాలి అన్నాడు.
అవునా? మరేమో నువ్వు
ఈ సో ఈ క్యాబ్ బాగుంది
ఇష్టం అని చెప్పి క్యాబ్ బుక్ చేసింది.
ఇద్దా
అంటే ఫ్లాట్ కి వచ్చాం, జుజ్జు ఫ్లాట్ కి వచ్చాం.
ఫ్లాట్ కాదు ఇది, జుజ్జిలే.
అవునమ్మా. జిరాఫ్ బాగుందిరా, టోపీ పెట్టుకుందా?
శివ తప్పు పెట్టుకోలే.
వచ్చిందా?
జీబ్రా కింద ఉంది, జిరాఫ్ పైన టైగర్ ఉంది.
స్వామికి దండం
పూజ స్టార్ట్
అక్కడ అదిగో స్వామి, అక్కడ అక్కడ దండం. ఇదేంటి ఇది? నువ్వు సాయిబాబా స్టిల్ ఇస్తున్నావు ఏంటి? స్వామి స్వామి దండం పెట్టు, స్వామికి దండం పెట్టు.
లిక్కి లిక్కి
ఏ నువ్వు దండం పెట్టుకో, రిక్కి తర్వాత అయ్యో, దండం పెట్టు,
లిక్కి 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 లిక్కి.
దండం పెట్టు. స్వామి కోపం వస్తుంది.
నమస్తే చేయాలి. హరే కృష్ణ చేయమా, ఎలా చేస్తారు?
దండం పెట్టు నువ్వు కూడా. ఇలా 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 ఇలా
నువ్వు కాదు, సూపర్ హీరో నువ్వు. ఫ్లాష్ నేను నువ్వు ఎల్లో రెడ్ ఫ్లాష్.
అదిగోండి రుద్వేదిక్ నేర్పిస్తుంది రిక్కీ. అదిగోండి.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
ఓం చిక్కి చంపికా ఓ చిక్కి చంపికా ఓం చంపితా ఓం చంపితా.
మంత్రాలు
ఇదంతా రాంగ్ కావాలి.
నువ్వు మంత్రాలు చదువుతున్నావా? ఈ పోయమ్మా చేతబడే
చక్కది చక్కది చక్కది.
ఏ భాష?
బాసిక బాసిక్లా బాసిక్లా.
Which language?
Dance కన్నా డాన్స్.
నువ్వే చెప్తావా? ఎలా చెప్- ఎలా కొట్టాలో కూడా నువ్వే చెప్తావా? No help.
ఇదిగో రా వచ్చేసి హెల్ప్ చేసేస్తున్నా.
నో.
మళ్ళీ చెయ్యి.
నో.
నేను హెల్ప్ చేయను.
వెబ్ వేసి కొట్టొద్దు, వెబ్ వేసి కట్టేసే స్పైడర్ వెబ్.
నువ్వు హ్యాపీరా?
నన్ను
పెట్టి
తినేసా హ్యామర్ని.
అదిగో. దా తగిలింది, దా త్వరగా.
నన్ను కట్టే నువ్వు.
ఉమ్. మా ఏరియాకి రా.
ఇలాంటి మంచి చెప్తూ ఉండండి అప్పుడు.
ఇంకా ఉంది, ఇంకా ఉంది.
ఏ అన్నిట్లలో సమానం అంటారు, ఇప్పుడు మాత్రం పెట్టించుకోవాలి తమ్ముడు.
ఏం చేస్తున్నావు కన్నా? నమస్తే ఇచ్చి అమ్మకి.
ఇక్కడ చూడు.
ఇక్కడ చూసి చెయ్యి కన్నా. మ్మ్. అక్కకి.
నమస్తే అంటున్నాడు. హరే కృష్ణ అను నాన్న.
ఎలా చెప్పేది?
ఎట్లా చెప్పేది?
చెప్పు మంచిగా. నమస్తే చేస్తూ చెప్పాలి.
నమస్తే చెప్పి చెప్పాలి. ఇదిగో ఇది మీ టీచర్ చూపిస్తాను, సరిగ్గా చెప్పట్లేదు.
కన్నా స్కూల్ మ్యామ్ చూస్తారంట.
కృష్ణ అని.
వదిలేయకండ్రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండ్రా.
అరే పడిపోయింది అన్నట్టు చెప్పు. అరే పడిపోయింది.
ఓ.
ఇది మొత్తం పాడు చేసు. ఏదైనా టీచర్ చూపించు.
కేಳು ಹೇಳ್ತಾನೆ అదిగో.
ఓ వావ్.
మమ్మీ ఎలా ఉన్నారు అందరూ చెప్పండి. అమ్మ నుంచి దూరం అవ్వు. ఇది మా మమ్మీ ఇలా రెడీ అయి వచ్చారు మంచిగా.
వారికి.
ఓ రిక్కీ, అమ్మమ్మ సేమ్ మ్యాచింగ్, కరెక్ట్. నువ్వు కన్నా నువ్వు వెళ్ళు. అదిగో సర్ప్రైజ్. అమ్మమ్మ దగ్గరికి వెళ్ళు త్వరగా. నువ్వు రా, త్వరగా రా, త్వరగా రా. అమ్మమ్మ ఇక్కడ నుంచి అమ్మమ్మ దగ్గర. సర్ప్రైజ్ వా.
హలో, రికన్ తీసుకెళ్ళండి.
ఎక్కడ తీసుకెళ్ళిపోవాలి? వాళ్ళ మామ కాల్ చేసి రిక్కిని తీసుకెళ్ళిపోమని చెప్తున్నాడు. రిక్కీ మ్యామ్ కంట.
గంట పట్టుకున్నా.
ఓ, అయ్యో, కిస్ పెట్టేసి బాయ్ చెప్పు.
మమ్మీ.
ఇదిగో జుజ్జు బాయ్ చెప్పి.
బాయ్ కన్ను.
లాగేసుకుంటావేంట్రా?
వదులు.
కన్నా బాయ్ చెప్పేసి.
ఇటు చూడు, ఇటు.
ఇటు జుజ్జుకి.
అమ్మకి చెప్పి, అమ్మకి బాయ్ చెప్పి.
నాకు బాయా? బాయ్.
అది కోపపడ్డారు చూడు, మీరు మాట్లాడలేదు.
అదిగో నాన్న. సారీ చెప్పి.
ముద్దు పెట్టే.
సారీ.
నాన్నకి చెప్పు సారీ.
ముద్దు పెట్టు.
ముద్దు పెట్టు.
మాట్లాడుకో. అగో ముద్దు పెట్ట.
I love you చెప్పేసి. I love you, I love you.
I love you.
Sorry చెప్పు.
బాయ్ బాయ్ ఓల్డ్రీ.
అమ్మ బాయ్.
బాయ్.